ఏంట్రా నీకు వచ్చిన ఈ మార్కులకు రోజంతా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటావా, టీవీ చూసుకుంటూ కూర్చుంటావా, బుక్స్ తీయాలి. Hey hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయి ఉన్నాను. అండ్ ఎక్కడికి అంటే ఆల్రెడీ మీకు టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు పిల్లలకి పేరెంట్ టీచర్ మీటింగ్ అనమాట. అంటే వాళ్ళ రిజల్ట్స్ వస్తాయి. సో వీళ్ళ కథా కమామిషి ఏంటో ఇవాళ తెలిసిపోద్ది. ఎప్పుడు అడిగినా ఆ చదివేసాం ఆ చదివేసాం అంటూ ఉంటారు కదా. సో ఎంత చదివారు, ఏం రాశారు, ఏం మార్కులు ఏంటి, ఇవన్నీ ఇవాళ తెలుస్తాయి అనమాట. అండ్ ఇప్పుడు వీళ్ళు 8th కాబట్టి వీళ్ళకి థర్డ్ లాంగ్వేజ్ కూడా ఇక్కడతో అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ 9th 10thకి అలాగా థర్డ్ లాంగ్వేజ్ ఉండదు ఇంకా. సో వీళ్ళ third language Hindi. So Hindi అయితే అయిపోతుంది అని వాళ్ళిద్దరు ఫుల్ అనుకుంటున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ నేను హిందీ చదవక్కర్లేదు అని చెప్పి వాళ్ళు చదువుతారు, రాస్తారు, ఇవన్నీ read and write and speak అయితే ఆల్రెడీ వచ్చినాయి. సో ఇంకా థర్డ్ లాంగ్వేజ్ కంటిన్యూ అవ్వదు, కానీ సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది. అండ్ వీళ్ళ సెకండ్ లాంగ్వేజ్ అయితే తెలుగు. సో అదైతే కంటిన్యూ అవుతుంది. దానిలో ఇంకా హయ్యర్ స్టాండర్డ్స్కి పెరుగుతూ ఉంటుంది కదా, అలా అనమాట. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోదాం. వీళ్ళ టాలెంట్ ఏం చూపించారో, అక్కడ మార్కులు ఎలా వచ్చినాయో ఏంటో అయితే చూసేద్దాం. నేనైతే యాజ్ సచ్గా ఏం ప్రెషర్ అయితే పెట్టట్లేదు, చూద్దాం అన్నట్టుగానే లైట్గానే ఉన్నాను. కాకపోతే వాళ్ళకి కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, సో అట్లా కొంచెం కొంచెం టెన్షన్ ఉంది టెన్షన్ ఉంది అని అంటున్నారు. సో చూద్దాం, మార్కులు చూసాక మిగతా కథా కమామిషి అంతా మాట్లాడుకుందాము. సో ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోదాము, let's go.
ఇంకా మా వాళ్ళు చూడాలి, పొద్దున్నే లేచి హెడ్ బాత్లు చేసి పూజలు కూడా మొదలు పెట్టేశారండి. ఈరోజు మార్కులు అన్నీ మంచిగా రావాలి అని చెప్పి నేను కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే వాడు వచ్చి పూజ చేసుకుంటూ ఉన్నాడనమాట. అండ్ మా కిచెన్లో నాకు రోజు ఉండే పని మార్నింగ్ వేడి నీళ్ళు కాయడం అండ్ ఎగ్స్ బాయిల్ చేయడం, ఇవి ఎవ్రీ డే ఉండే పని అండి. సో దానికోసం ఒక కెటిల్ తీసుకుందామని నేను అనుకున్నాను అనమాట. అండ్ ఇది అగారో వాళ్ళ 2 in 1 kettle అనమాట. 2 in 1 కాదు, మల్టీ ఫంక్షనల్ కెటిల్ అని చెప్పొచ్చండి. దీనిలో మనం వాటర్ బాయిల్ చేసుకోవచ్చు, స్టీమింగ్ చేసుకోవచ్చు, వెజిటబుల్స్ లాంటివన్నీ. అండ్ ఏమన్నా డైరెక్ట్గా కుక్ చేసుకోవాలన్నా ఇందులో కుక్ చేసుకోవచ్చు, జస్ట్ లైక్ నూడిల్స్ ఇట్లాంటివన్నీ. రైస్ కావాలన్నా వండుకోవచ్చు అట దీంట్లో. అంటే మనకి స్టీల్ గిన్నె ఉంది కదా, దానిలో వాటర్ అవన్నీ వేసి. అండ్ స్టీమింగ్ చేసుకోవాలనుకుంటే ఇదిగోండి ఇలా హోల్స్ తోటి ఒక చిన్న బాస్కెట్ లాగా వచ్చింది. నా దగ్గర ఇంతవరకు స్టీమ్ చేసుకునేది ఏదీ లేదనమాట. So sweet corn, sweet potatoes, vegetables ఏం స్టీమ్ చేసుకోవాలనుకున్నా కింద వాటర్ వేసి పైన వెజిటబుల్స్ పెడితే మంచిగా స్టీమ్ అయిపోతాయి. నేను జనరల్గా స్టీమింగ్ లేక కుక్కర్లోనే పెడుతూ ఉంటాను అనమాట. And most importantly egg boiler కోసం చూస్తున్నా అండి. ఇంతకుముందు వేరేది వాడేదాన్ని, బట్ అది పాడైపోయింది అన్నమాట త్వరగా. రెండు కొంటే రెండు పాడైపోయినాయి. ఇది ఇలాగ మనకి 6 ఎగ్స్ ప్లేస్ చేయడానికి ఇలా ఒక చిన్న ట్రే లాగా వస్తుంది. మనం వాటర్ వేసి దాంట్లో అది పెట్టేసి ఎగ్స్ బాయిల్ చేసేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఇలా ఒక చిన్న గ్రిల్ కూడా ఇచ్చారండి. మనం ఇంకేదన్నా ఇట్లాంటి బేక్ లాంటివి ఏమైనా చేసుకోవాలి అని అంటే ఇందులో బ్యాటర్ లాంటివి వేస్తే అవి కూడా మనకి స్టీమ్ అయ్యి కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఒక ప్లాస్టిక్ చిన్న కంటైనర్ లాగా ఇచ్చారు. సో ఇవన్నీ దీంతో పాటు వచ్చినాయి అనమాట, అందుకే మల్టీ ఫంక్షనల్ అని అన్నాము. అండ్ ఈ ఎగ్ ట్రేకి ఇలా ఒక హ్యాండిల్ కూడా ఇచ్చారు, అంటే మనం మళ్ళీ తీయాలి కదా వేడి ఎగ్స్ అందులో స్టీమ్ అయిన తర్వాత, ఇలా ఒక చిన్న హ్యాండిల్ లాగా కూడా ఇచ్చారు పెట్టుకోవడానికి. అండ్ మళ్ళీ అది స్టోరేజ్ ప్రాబ్లం రాకుండా అది రిమూవ్ చేసేసుకొని పక్కన పెట్టుకునే విధంగా ఇచ్చారనమాట. ఇలా ఎందుకంటే ఏదైనా పుల్లలాగా అడ్డు ఉంటే మనకు స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంది కదా, అందుకని. సో దీంట్లో అయితే ఫస్ట్ వాటర్ వేసి ఎంతసేపట్లో వేడవుతుందో చూద్దాము. మార్నింగ్ ఎవ్రీ డే అందరం వేడి నీళ్ళు తాగుతాం అనమాట. ఆల్రెడీ ఒక కెటల్ ఉంది, కానీ అది మామయ్య గారి రూమ్లో ఉంటుంది. సో ఇది కిచెన్లో ఉంటే ఎవరికైనా యూజ్ అవుతుంది అందరికీ అన్నట్లుగా ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. దీనిలో మనకి 2 ఆప్షన్స్ ఉంటాయి, 1 అండ్ 2 హీట్ అనమాట. 1 అంటే కొంచెం తక్కువ హీట్, 2 అంటే కొద్దిగా ఎక్కువ, ఒక చిన్న నాబ్తో వస్తుంది, పవర్ నాబ్ తోటి. సో దీనిలో వాటర్ వేసి కొద్దిగా ఆన్ చేసి చూశాను. విత్ ఇన్ ఫ్యూ సెకండ్సే వాటర్ అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయినాయి అనమాట. మనం బాయిలింగ్ వాటర్ తాగాల్సిన అవసరం లేదు, కానీ విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లోనే బాయిలింగ్ వాటర్ లాగా వచ్చేసినాయి. సో దీంట్లోనే ఇంకా ఎగ్స్ కూడా ఈరోజు బాయిల్ చేసి చూసేద్దాము అని చెప్పి ఎగ్స్ పెట్టేస్తున్నాను. మేము ఇంట్లో అందరం రోజు బాయిల్డ్ ఎగ్ తింటామండి. సో ఈ 5 ఎగ్స్ ఇక్కడ దీంట్లో ప్లేస్ చేసేసాను. కింద వాటర్ వేసేసి పైన ఇది పెట్టి ఒక మూత పెట్టేయడమే, అంతే. సింపుల్గా మనకి ఎగ్స్ బాయిల్ అయిపోతాయి. ఇలా ఈజీగా ఉంటే ఏంటంటే పిల్లలు కూడా చేసేసుకోవచ్చు అనమాట, ఇన్ కేస్ మనం ఇంట్లో లేకపోతే. ఇది ఎంతసేపట్లో అవుతాయో ఏంటో చూద్దాం ఇప్పుడు. కరెక్ట్గా 10 minutes time పెట్టుకొని తర్వాత వచ్చి ఆఫ్ చేసేసి ఎగ్స్ ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయినాయండి. ఎగ్స్ ఎప్పుడు కూడా ఓవర్ కుక్ అయిపోకూడదు, అలానే అండర్ కుక్ కూడా అవ్వకూడదు. అంటే కొంతమంది పచ్చి కూడా తింటారులేండి, బట్ మా ఇంట్లో తినారు. సో పర్ఫెక్ట్గా బాయిల్ అవ్వాలన్నమాట. సో వెంటనే తీసి చన్నీళ్ళల్లో వేసేసా, చాలా ఈజీగా పొట్టు వచ్చేసింది, పర్ఫెక్ట్గా బాయిల్ అయినాయి కూడాను. ఇంకా రోజు ఎగ్స్ బాయిల్ చేసే డ్యూటీ పిల్లలకి ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయా అనమాట, ఎందుకంటే చాలా చాలా ఈజీ కదా ఇందులో చేయడము. అండ్ అలాగే ఇది మల్టీ ఫంక్షనల్ కెటిల్ కదండి, దీనిలో మనం రైస్ వండుకోవచ్చు, మ్యాగీ లాంటివి కూడా చేసుకోవచ్చు. సో అదే చేసి చూసేద్దామని ఇక్కడ మ్యాగీ చేసేస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఏదైనా హాస్టల్లో ఉండేవాళ్ళు, బ్యాచిలర్స్ ఉంటారు చూడండి, ఎక్కువ టైం లేని వాళ్ళు, స్టవ్లు వంటలు ఇట్లాంటివన్నీ చేయలేని వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. ఒకేసారి చాలా పనులు చేసేయచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ వాటర్ యాడ్ చేసి దానిలో మ్యాగీ ఇవన్నీ వేసేసాను. అండ్ పైన మనము మనకు ఒక స్టీమర్ బౌల్ వచ్చింది కదండి, ఆ బౌల్ని పెట్టేసి ఒకేసారి పైన కావాలనుకుంటే మనం ఏమైనా వెజ్జీస్ని కానివ్వండి ఏవైనా సరే స్టీమ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో పైన కొంచెం పీల్ చేసి ముక్కలుగా కట్ చేసిన స్వీట్ పొటాటోను యాడ్ చేసి మూత పెట్టేశాను. కింద మనకి మ్యాగీ అవుతూ ఉంటుంది, పైన ఈ స్వీట్ పొటాటో బాయిల్ అయిపోతుంది అనమాట. విత్ ఇన్ 10 minutesలో ఆటో కట్ ఆఫ్ అయిపోయింది. అదే ఓపెన్ చేసి చూసేసరికి స్వీట్ పొటాటో పర్ఫెక్ట్గా బాయిల్ అయిందండి. అండ్ కింద మ్యాగీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. So within no time Maggi ready అయిపోయింది, స్వీట్ పొటాటోస్ బాయిల్ అయిపోయినాయి, ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి, అన్నీ కూడా క్విక్గా అయిపోయినాయి అనమాట. ఎస్పెషల్లీ హాస్టల్స్లో ఉండేవాళ్ళు, బ్యాచిలర్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక్క కెటిల్ ఉంటే చాలు ఇవన్నీ చేసేసుకోవచ్చు అనమాట. రైస్ కుక్ చేసుకోవడం, ఉప్మా చేసుకోవడం, సూప్ చేసుకోవడం లాంటివి కూడా చేసుకోవచ్చు. సో నిజంగానే ఇది multi functional kettle. So in case మీరు కూడా ఇది ట్రై చేయాలి అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ దీని ప్రైస్ అయితే 1799 అండి. 1800 రూపీస్లోనే మంచి మల్టీ ఫంక్షనల్ కెటిల్ అయితే వచ్చేస్తుంది.
ఇంకా కిచెన్లో పనంతా అయిపోయి వంట కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత అప్పుడు స్కూల్కి బయలుదేరానండి. ఎందుకంటే ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్ అనమాట. అండ్ ఇక్కడ ఈ డ్రెస్ వేసుకున్నాను, ఇది మీషోలో తీసుకున్నానండి ఎప్పుడో. పింక్ అండ్ వైట్ రెండు కుర్తీస్ తీసుకున్నాను అనమాట. లక్నోవి చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. ఇట్లాంటివి భలే బాగా అనిపిస్తాయి. ఎప్పుడో తొలిప్రేమ సినిమాలో ఫుల్ వైట్ డ్రెస్ చూసి అప్పటి నుంచి ఫుల్ వైట్ ఫుల్ వైట్ కావాలి అని వైట్ తీసుకున్నా, అలాగే పింక్ తీసుకున్నా. సేమ్ లెగ్గిన్ అండ్ చున్నీని రెండింటికి వేస్తూ ఉంటాను అనమాట. This is one of my favourite dress. ఇట్లాంటి డ్రెస్సెస్కి ఆక్సిడైజ్ జ్యువెలరీతో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ స్కూల్కి బయలుదేరిపోయాం అనమాట పిల్లల్ని తీసుకొని. మా వారికి ఈరోజు ఆఫీస్ ఉంది, సో అందుకని ఆయన ఈవినింగే వస్తాను నన్ను అన్నారు, నన్ను తీసుకొని వెళ్ళిపోమని. సో పిల్లల్ని తీసుకొని వెళ్ళా అండ్ ఇద్దరు సైలెంట్గా ఉన్నారన్నమాట. ఫుల్ టెన్షన్ టెన్షన్, అరే పర్లేదురా లైట్ తీసుకోరా అని నేను ఏదో ఒకటి నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను.
Are you tensed guys?
Yes.
Why?
Don't know.
ఇప్పుడు టెన్షన్ పెడితే మార్కులు వస్తాయా?
తెలియదు.
తెలవద్దంట, తెలవద్దట, తెలవద్.
తెలియదు.
చాలా బాస్ తప్పక బాస్. ఏడు చూడు గొడ్డోడు సైకిల్ వేసుకొని సొయ్యమని వచ్చేస్తున్నాడు. ఆంటీ తప్పక ఆంటీ, తప్ప.
స్కూల్కి let's go చూద్దాం. అదిగో అక్కడ టీవీలో. ఇంకా ఇద్దరు క్లాసెస్కి వచ్చేసి ఇద్దరి టీచర్స్ని వాళ్ళని అందరినీ కూడా మీట్ అయ్యి వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా కార్డ్స్ అట్లాంటివన్నీ తీసుకున్నాము. అండ్ క్లాస్లో కూర్చోగానే ఒకలాంటి డిఫరెంట్ వైబ్ వస్తుంది కదా. ఎప్పుడో చిన్నప్పుడు కూర్చున్నాము, మళ్ళీ ఇలా పేరెంట్ టీచర్ మీట్కి వచ్చినప్పుడే కూర్చుంటాం కదా. So I was enjoying that feel.
అయిపోయింది parent teacher meeting, let's go home. ఎక్కడ రక్క పార్క్ చేసాం రా కారు? ఓకే, ఇంటికి వెళ్ళాక చెప్తాను వీళ్ళ రిజల్ట్స్ ఎలా వచ్చినాయో. ప్రస్తుతానికైతే ఆల్ ఓకే, ఆల్ గుడ్.
ఇంక వెళ్ళేటప్పుడు ఎంత సైలెంట్గా ఉన్నారో ఇద్దరు, వచ్చేటప్పుడు అంత గోల చేస్తూ ఉన్నారన్నమాట. అంటే వాగుతూనే ఉన్నారన్నమాట, ఇది అమ్మా అది అమ్మా అది ఇది అని అనుకుంటూ. అండ్ స్కూల్కి వెళ్ళాం కదా, చాలామంది పేరెంట్స్ కూడా కలిశారు. ఇంతకుముందు అంటే నేనే డ్రాప్ చేసి పిక్ చేసుకుంటూ ఉండేదాన్ని, ఎక్కువ మందిని కలుస్తూ ఉండేవాళ్ళం అనమాట. పిక్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అందరం అక్కడ నుంచొని ఓ కబుర్లు ఆడుకుంటూ ఉండేవాళ్ళము. సో ఈ మధ్య ఏంటంటే నేను వెళ్ళట్లేదు కదా డ్రాప్ చేయడానికి, సో ఈరోజు కలిసి చాలామందిని అందరితో మాట్లాడుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏం చేస్తారో వీళ్ళు పిల్లలు అది ఇది అనుకుంటూ. ఎవరిని అయితే మార్క్స్ లాంటివి ఏమీ అడగం, మీ పిల్లలకి ఎలా వచ్చినాయి ఏంటి అని మాత్రం ఎవరిని అడగలేదులేండి. కాకపోతే ఇప్పుడంతా హాలిడేస్ అండ్ తర్వాత హయ్యర్ క్లాసెస్కి వస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు, ఏమన్నా కోచింగ్ ఇప్పిస్తున్నారా ఏంటి, ఫర్దర్ ప్లాన్స్ ఏంటి, ఇట్లాంటివన్నీ డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఎవరిని కదిపినా ఒకటేలేండి, హాలిడేస్ కదా, రోజంతా ఆడుతూనే ఉంటున్నారు, ఫోను టీవీ ఆడుకోవడం ఇది తప్ప వేరే ధ్యాసే లేదు అని అందరూ ఇదే చెప్తూ ఉన్నారు. సో ఏదైనా కోర్సులు లాంటివి ఏమన్నా జాయిన్ చేసినా ఆ టైమింగ్ అన్నా వాళ్ళు కాస్త చదువుకుంటారు అని చెప్పి, ఇంకా కొత్త బుక్స్ అయితే ఇవ్వలేదు, వెంటనే ఇస్తా అన్నారు. సో అవన్నీ మాట్లాడుకొని అందరినీ కలిసి ఇంటికి బయలుదేరిపోయాం.
We are back home. ఇంటికైతే వచ్చేసాము. ఇద్దరు మార్క్స్ అన్నీ ఇచ్చేసారు. నెక్స్ట్ ఎప్పుడు బుక్స్ ఇస్తారు, మళ్ళీ రీఓపెన్ ఎప్పుడు, అంటే ఇప్పుడు మళ్ళీ 1 మంత్ క్లాసెస్ జరుగుతాయి కదా, సమ్మర్ క్లాసెస్. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ హాలిడేస్ ఎప్పుడు, మళ్ళీ రీఓపెన్ ఎప్పుడు, ఇవన్నీ కూడా ఇచ్చారు. బుక్స్, యూనిఫామ్స్, ఎవ్రీథింగ్ ఆ లిస్ట్ అంతా ఇచ్చారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాళ్ళ మార్క్ షీట్ కూడా ఇచ్చారు. అండ్ మన అందరికీ తెలుసండి, ఎవ్రీ కిడ్ is different. ప్రతి ఒక్క కిడ్ డిఫరెంటే. Maybe the school is same, the teacher is same and the teaching is same, but kids are different కదా. సో మార్క్స్ ఎప్పుడైనా సరే మనం వేరే పిల్లలతో కంపేర్ చేయకూడదు. అందరూ చెప్పే విషయమే. బట్ మనం ఏంటంటే ఆ పొజిషన్లో ఉండి వాళ్ళ ఎగ్జామ్స్ అవి రాసేటప్పుడు ఆ స్ట్రెస్ ప్రెషర్ మనం కూడా తీసుకుంటాం, ఎంత లేదన్నా సరే. అవన్నీ తీసుకునేసరికి, మార్కులు చూసుకునేసరికి అదేందిరా వాడికి అంత వచ్చినాయి నీకు ఇంత వచ్చినాయి అని మనం గబాల్న కంపేర్ చేసేస్తూ ఉంటాము. సో పిల్లల విషయంలో అస్సలు కంపేర్ చేయకూడదు. ఇప్పుడు నా స్టోరీ అనుకోండి, ఇద్దరు ఒకటే క్లాస్, ఒకటే ఎగ్జామ్, ఒకటే క్వశ్చన్ పేపర్, ఒకటేలా ఉంటాయి. బట్ మార్క్స్ అయితే ఒకటే రావు కదా. సో బేసిక్గా మేము ఫస్ట్ నుంచి అనుకునేది ఏంటంటే మేము వీళ్ళిద్దరిని కంపేర్ చేయకూడదు. వేరే పిల్లల జోలికి అసలు వెళ్ళనే వెళ్ళాం. అసలు ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని కూడా అడగను కూడా అడగం కనీసం మేము. కాకపోతే వీళ్ళిద్దరు మార్క్స్ అయితే మేము చూస్తాం కదా. సో ఆబ్వియస్లీ ఇద్దరిని కలిసి చదివిపించి కలిసి కూర్చొని చదువుతూ ఉంటారు కదా. సో బై డిఫాల్ట్ మనం కంపేర్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అలా కంపేర్ చేయకుండా, ఒకవేళ కంపేర్ చేసినా it's okay అని అనుకొని మళ్ళీ ఇప్పుడు టర్మ్ 2ది కదా, సో టర్మ్ 1కి టర్మ్ 2కి కంపేర్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు సాకేత్ మార్క్స్ ఉన్నాయనుకోండి, టర్మ్ 1లో వాడికి ఎంత వచ్చినాయి అనే దాన్ని బట్టి సాకేత్ మార్క్సే టర్మ్ 2లో కంపేర్ చేస్తాం. సో కంపేరింగ్ విత్ దెమ్సెల్ఫ్స్, వాడితో వాడికే కంపేర్ చేసుకొని ఇంకా బెటర్మెంట్ ఉందా లేదా అన్నది చూస్తాం అనమాట. మోస్ట్లీ మనలో చాలామంది కూడా ఇప్పుడు ఇదే ఫాలో చేస్తున్నారు. కొంతమంది మార్క్స్ గురించి కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, పిల్లల్ని ప్రెషరైజ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. సో ఎందుకండి మార్క్స్ గురించి ప్రెషరైజ్, బట్ చదువుకునేటప్పుడు మనం కొంచెం మోటివేట్ చేసేలాగా ఉంటే బెటర్. వన్స్ ఒకసారి ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఇప్పుడు మార్క్స్ చూసి తక్కువ వస్తే ఓ ఫైర్ అయిపోవడం వల్ల వాళ్ళ మార్క్స్ రావు, ఏమీ రావు, అనవసరమైన భయం ఏర్పడుతుంది పిల్లలకి. సో చదువు పట్ల ఉండాల్సింది భయం కాదు, ఇంట్రెస్ట్ ఉండాలి. ఓకే, ఏదైనా ప్రాబ్లమ్ సాల్వింగ్ క్వశ్చన్ ఏదైనా ఉంటే దీన్ని ఎలా సాల్వ్ చేయాలి ఇంకా అలా అన్నీ వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపించాలి తప్ప భయపెట్టేస్తే ఇంకా గోగాన్ గోవా అయిపోద్ది అనమాట. సో అందుకని ఎక్కువ కూల్గా ముందు బేసిక్గా మనం కూల్గా ఉండాలి. ఆబ్వియస్లీ మార్నింగ్ నుంచి ఇద్దరు కొంచెం టెన్షన్గా ఉన్నారన్నమాట, మార్క్స్ వస్తాయి ఎలా వస్తాయి ఏంటి అని. ఎందుకంటే ఆ మార్క్స్ని బట్టే మనం ప్రతిసారి తిడతాం కదా, ఏంట్రా నీకు వచ్చిన ఈ మార్కులకు రోజంతా ఫోన్ చూసుకుంటూ కూర్చుంటావా, టీవీ చూసుకుంటూ కూర్చుంటావా, బుక్స్ తీ అని అంటాము ఆబ్వియస్లీ. సో అందుకని ఆ మార్క్స్ ఎలా వస్తాయని ఇద్దరు కూడా కొంచెం టెన్షన్గా ఉన్నారు. కానీ ఇద్దరికి బాగానే వచ్చినాయి. టర్మ్ 1 కన్నా కూడా ఇప్పుడు బెటర్గా వచ్చినాయి. యాక్చువల్లీ టర్మ్ 1కి I was so happy, బాగా వచ్చినాయి ఇద్దరికి అని చెప్పి. బట్ దానికన్నా కూడా మరీ ఎక్స్ట్రీమ్ అని కాదు కానీ దానికన్నా ఇంకా బెటర్గా వచ్చినాయి అనమాట. సో టర్మ్ 1 కన్నా ఇప్పుడు సౌమిత్ టర్మ్ 1 కన్నా టర్మ్ 2 బాగా వచ్చినాయి, సాకేత్ కూడా టర్మ్ 1 కన్నా టర్మ్ 2 బాగా వచ్చినాయి. బెటర్మెంట్ ఉందన్నమాట ఇద్దరికి. ఓన్లీ లాంగ్వేజెస్లో కొంచెం తక్కువ వస్తూ ఉన్నాయి, ఎందుకంటే because of the spelling mistakes. And ఇప్పుడు నెక్స్ట్ 9th కాబట్టి వీళ్ళ థర్డ్ లాంగ్వేజ్ ఉంటుందా లేదా అన్నది కూడా తెలియదు. అదే తెలుగు థర్డ్ లాంగ్వేజ్ అనుకోండి, ఖచ్చితంగా తెలుగు కంటిన్యూ చేయాలని గవర్నమెంట్ రూల్ చేసింది. సో తెలుగు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఎక్స్ట్రా లాంగ్వేజ్ కూడా ఉంటుంది. బట్ మా పిల్లలకి ఏంటంటే సెకండ్ లాంగ్వేజే తెలుగు, వాళ్ళకి ఎలాగో తెలుగు ఉంటుంది. So third language we opted for Hindi. So Hindi ఉంటుందా లేదా అన్నది ఇంకా క్వశ్చన్ మార్కే. స్కూల్ వాళ్ళు కూడా ఇంకా ఏం కన్ఫర్మ్ చేసి చెప్పలేదు. చూద్దాం మేడం, ఇంకా నెక్స్ట్ మాకు కూడా ఇంకా కన్ఫర్మేషన్ ఏమీ రాలేదు అని చెప్పారు. ఎందుకంటే హిందీ don't know, అంటే త్రిభాష అని మనకి కొంచెం రూల్ తెస్తున్నారు కదా, సో అది ఈ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ అవుద్దా లేదా అన్నది తెలియదు. లాస్ట్ ఇయర్ వరకు అయితే 9th క్లాస్కి థర్డ్ లాంగ్వేజ్ లేదు. సో చూడాలి మరి థర్డ్ లాంగ్వేజ్ ఉంటే హిందీ కూడా ఉంటుందా, కంటిన్యూ అవుద్దా, ఓన్లీ తెలుగే కంటిన్యూ అవుద్దా ఏంటి అన్నది చూడాలి. బుక్స్ అయితే వెంటనే ఇచ్చేస్తా అన్నారు ఈ వీక్లోనే. సో బుక్స్ చూస్తే కూడా ఐడియా వస్తుంది థర్డ్ లాంగ్వేజ్ ఉందా లేదా అని. ఇప్పటివరకు ఏంటంటే వీళ్ళకి ఇంకా హిందీ లేదు, హిందీ చదవక్కర్లేదు అన్నట్లుగా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ హిందీ ఉంటుంది అని అంటే మళ్ళీ చూడాలన్నమాట. సో ఫైనలీ ఓన్లీ మార్క్స్ అనే కాదు, ఇప్పుడు హయ్యర్ క్లాసెస్కి వచ్చారు కాబట్టి వీళ్ళ బిహేవియర్ చేంజెస్ గురించి కూడా నేను టీచర్స్తో మాట్లాడాను అనమాట. ఎలా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అన్నది. ఇద్దరు వేరు వేరు సెక్షన్స్ కాబట్టి ఇద్దరికి కొంచెం టైం తీసుకొనే మాట్లాడాను ఎలా ఉంటున్నారు అని చెప్పి. ఇద్దరు బాగానే ఉంటున్నారు. అంటే క్లాస్ జరిగేటప్పుడు ఎలా ఉంటున్నారు, బ్రేక్ టైంలో ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నారు, ఇట్లా ఇవన్నీ. ఎందుకంటే ప్రతిసారి ఒకలా జరగవు. కొంతమంది పిల్లలు క్లాస్ టైంలో కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటారట. సో అట్లా క్లాస్ జరిగేటప్పుడు వాళ్ళు అటెంటివ్గా ఉన్నారా లేదా ఇట్లాంటివన్నీ అడుగుతూ వచ్చాము. కొంతమంది పిల్లలు నాటీ కూడా ఉంటారు, వాళ్ళు హైయర్ క్లాసెస్కి వచ్చే కొద్దీ వాళ్ళ బిహేవియర్ చేంజెస్ వల్ల అలాగా నాటీ కూడా అవుతూ ఉంటారు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరికీ అయితే గుడ్ బిహేవియరే ఉంది అని చెప్పారు ఇద్దరు టీచర్స్. మిగతా లాంగ్వేజ్ సార్స్ కానీ మ్యాథ్స్ సార్ ఇట్లా వీళ్ళందరూ కూడా బాగానే ఉంటారు, డిసిప్లిన్డ్గానే ఉంటారు అని చెప్పారు. బ్రేక్ టైంలో మాత్రం అల్లరి చేస్తారట, అది కూడా ఉందండి. బ్రేక్ టైంలో అయితే బాగా అల్లరి చేస్తారు, క్లాస్ మధ్యలో మాత్రం అసలు డిస్టర్బ్ చేయరు. అదే లైక్ వద్దు అని అంటే they'll stop it అని చెప్పారనమాట. ఓకే, అట్లీస్ట్ ఆ మాత్రం మాట వింటున్నారు కదా అని అనిపించింది. పిల్లల్లో బేసిక్గా మనం చూడాల్సింది అదే, కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ మాట వినడం అనేది తగ్గిపోతూ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో అదొకటి కూడా మనం చూసుకుంటూ ఉండాలి కాబట్టి ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now అయితే ఎవ్రీబడి is happy. ఇంకా వీళ్ళిద్దరూ ఒకటే డ్యూటీలో ఉన్నారు ఇప్పుడు. ఏంటి అని అంటే అందరికీ ఫోన్లు చేసుకోవడం, వాళ్ళ అమ్మమ్మకి, తాతకి, బాబాయ్కి, పిన్నికి ఇలా అందరికీ ఫోన్ చేయడం. ఆల్రెడీ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేస్తారు, కార్లోనే ఫోన్ చేస్తారన్నమాట. డాడీ నాకు ఎలా వచ్చినాయి, అలా వచ్చినాయి, అలా వచ్చినాయి. ఆయనేమో ఆఫీస్లో ఉన్నారు, సరే రా ఇంటికి వచ్చి వస్తా అన్నా సరే వీళ్ళు చెప్పాల్సినవన్నీ చెప్పేసుకున్నారన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా అమ్మమ్మకి, తాతకి వీళ్ళకి ఫోన్లు చేస్తున్నారు. లాస్ట్ టైం మంచి మార్క్స్ వచ్చినాయి అని అందరూ బాగా గిఫ్ట్స్ కూడా ఇచ్చారన్నమాట. అమ్మమ్మ మమ్మీ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, మామయ్య గారు స్మార్ట్ వాచెస్ అవి కొన్నారు, ఇలా రకరకాలుగా గిఫ్ట్స్ ఇచ్చారు కదా. ఇంక ఇప్పుడు లాస్ట్ టైం కన్నా ఈసారి నాకు మంచి మార్క్స్ వచ్చినాయి, లాస్ట్ టైం నాకు బాగా వచ్చినాయి అని నువ్వు గిఫ్ట్ ఇచ్చావు కదా, ఈసారి ఇంకా బాగా వచ్చినాయి అని చెప్తున్నాడు. నేను ఇందాకే విన్నా అనమాట వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతుంటే. ఇక నెక్స్ట్ వాళ్ళ తాత, మా డాడీ లేరంట ఇంట్లో, బయటకు వెళ్ళారంట. తాతకు చేయాలి, పిన్నికి చేయాలని అన్ని లిస్ట్ రాసుకున్నారు ఎవరెవరికి చేయాలన్నది. ముందు ఫ్రెష్ అవ్వండి చేద్దురు కానీ అని చెప్పి ఫ్రెష్ అవుతున్నారు ఇద్దరు.
సో అది పిల్లల రిజల్ట్స్ అనే ఒక ఘట్టం ఇక్కడతో సమాప్తం. అండ్ I'm happy వాళ్ళకు 95లు 96% వచ్చేయకపోయినా I'm happy with their percentages. నేను ఎంత వచ్చినా అనేది మెన్షన్ చేయట్లేదులేండి, ఎందుకంటే ఎంత వచ్చినా ఎవరిది వాళ్ళకే కదా, ఎవరితో ఎవరిని కంపేర్ చేయగలం చెప్పండి. సో మనం కూడా బేసిక్గా ఈ టైంలో మనం కొంచెం కూల్గా ఉండాల్సిన టైం అనమాట. ఏదైనా మార్కులు తక్కువ వచ్చినా ఎందుకు తక్కువ వచ్చినాయి నానా అని వాళ్ళనే క్వశ్చన్ చేసి వాళ్ళని కొంచెం సిచ్యువేషన్స్ అనలైజ్ చేసుకునేలాగా కొద్దిగా మోటివేట్ చేసే విధంగా మాట్లాడితే చాలు. ఇప్పుడే మనం క్లాసులు పీకామనుకోండి, ఎగ్జామ్స్ రిజల్ట్స్ అనే ప్రెషర్ ఉంటుంది. సో ఇప్పుడు ఇవాళకైతే కూల్గా ఓకే ఓకే ఫైన్ అని గడిపేసిన నెక్స్ట్ రోజులు ఇప్పుడంతా హాలిడేస్ కదా, దాన్ని వాళ్ళు ప్రొడక్టివ్గా ఎలా స్పెండ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏవైతే తక్కువ వచ్చినాయో వాటిలో కొంచెం ఏమైనా కాన్సన్ట్రేట్ చేయడానికి అవుతుందా. ఇప్పుడు మా పిల్లలకంటే కొంచెం లాంగ్వేజెస్ తక్కువ వస్తున్నాయి because of the spelling mistakes. So నేను ఆ స్పెల్లింగ్ మిస్టేక్స్ దగ్గర కొంచెం ఏమైనా ఈ హాలిడేస్లో ఏమైనా వర్కౌట్ చేయాలి నేను అనుకుంటున్నాను. సో చూద్దాం ఏమవుతుందో ఏమో. అండ్ హాలిడేస్కి కూడా స్పెసిఫిక్ టైమింగ్ టైం టేబుల్ ఉండడం బెటర్ అండి. లేకపోతే వాళ్ళు 24 గంటలు ఆటలు, ఫోన్లు, టీవీలు ఇలానే గడిచిపోతాయి. ఎందుకంటే పిల్లలందరికీ హాలిడేసే. సో అలాగే గడిచిపోతే అఫ్కోర్స్ అవన్నీ ఉండాలి, బట్ దానికి కూడా ఒక టైం ఉండేలాగా చూసుకోవాలి. మా పిల్లలకి ఆల్రెడీ నేను ఈ హాలిడేస్కి టైం టేబుల్ మేము డిస్కస్ చేసుకొని ఒక స్కెడ్యూల్ చేసుకున్నాము. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, వాళ్ళ టైం టేబుల్ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది ఒక వ్లాగ్ షూట్ చేద్దామని నేను అనుకుంటున్నాను. Just to share with you, maybe ఎవరికైనా హెల్ప్ అవుట్ అయితే అవ్వచ్చు అన్న ఉద్దేశంతో. సో ప్రస్తుతానికైతే ఇది అన్నమాట మ్యాటర్.
బాబాయ్ ఉన్నాడు, పిన్ని ఉన్నారా కాన్ఫరెన్స్ కాల్లో? చెప్పేసావా అన్నీ చెప్పుకోవాల్సినవి అన్నీ?
ఇంకా లేదు.
ఇంకా చెప్తున్నావా?
ఆ, దానికి కొరియర్ చేయడం కోసం
ఓకే ఓకే, చెప్పావా పిన్నికి నీ మార్క్స్ గురించి?
చెప్పాను.
ఓకే, ఏమంది పిన్ని? అవును, కంగ్రాచులేషన్స్ అని చెప్పావా?
నేను thank you అని చెప్పా.
ఓకే.
ఇంకా రాగానే అందరికీ ఫోన్లు చేసి చెప్పుకోవడం అయ్యింది. ఇంకా అందరూ అమ్మ వాళ్ళు కూడా ఏం కావాలో చూసుకోనానా, నీకు ఏమన్నా గిఫ్ట్ కొనిస్తా అలానని చెప్పారన్నమాట. ఇంకా పిల్లలకి ఏముంటాయండి, ఎంతసేపు స్పోర్ట్స్ షూ కావాలి, ఆ హెడ్ ఫోన్స్ కావాలి, అదేదో జెర్సీ కావాలి, ఇలాంటివి అడుగుతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకొని అన్నీ షార్ట్ లిస్ట్ చేసుకొని చెప్తారట. సో అంతలాగా ఈరోజు అంతా ఫోన్లోనే ఎక్కువ గడిచిపోయింది. And everybody is so happy. So మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయా అండి? రిజల్ట్స్ ఎలా వచ్చినాయి? అందరికీ బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎందులో అన్న తక్కువ వస్తే ఈ హాలిడేస్లో ఆ పర్టికులర్ సబ్జెక్ట్ పైన మనం ఫోకస్ చేసేలాగా ప్లాన్ చేసుకుందాం. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.